హాయ్ అండి, అందరికీ నమస్తే. వీడియో చేయక చాలా రోజులైంది. ఎందుకంటే ఫుల్ కోల్డ్ అండి, జలుబు అయితే అయ్యింది. మాట్లాడటానికి కూడా వాయిస్ అయితే సరిగా రావట్లేదు. అందుకే నేను వీడియో చేయడం అయితే ఒక 4 డేస్ అయితే రెస్ట్నైతే ఇచ్చాను. ఇక్కడ నేను మందారం చెట్టు, అదేనండి pink colour మందారం, ఆ కొమ్మని నాటబోతున్నాను. చూడండి, దీని మీద మొగ్గలు కూడా ఉన్నాయండి. నేను మళ్ళీ ఫ్లవర్ పూసిన తర్వాత, నాటుకున్న తర్వాత నేనైతే మళ్ళీ అప్డేట్ అయితే ఇస్తాను. నా ఛానల్ మీద 2 కళ్ళేసి ఉంచండి, ఓకేనా? ఈ కుండీల్లో, పూల కుండీల్లో అయితే ఇంటి ముందు అమ్మడానికి వచ్చారండి, తీసుకున్నాను. 80 రూపీస్ ఒకటి. అలా నేను 6 తీసుకున్నా. ఇక్కడ చూడండి మట్టి, అలాగే మనకు ఎరువు వచ్చేసి మేక ఎరువు చూడండి, 2 కలిపి అయితే నేను ఈ మొక్కనైతే నాటబోతున్నాను. అదొచ్చేసి మట్టి, ఇదొచ్చేసి ఎరువు, ఇవి 2 కలిపేస్తున్నా. ఇంకా చాలా మొక్కలు ఉన్నాయండి, ఇవే కాదు ఇంకా నేను కూరగాయలు గింజలు కూడా వేయాలి అనుకుంటున్నాను. అది నేను ఇంకో వీడియో అయితే చేస్తాను. ఇప్పుడైతే ప్రస్తుతానికైతే నేను pink colour మందారం చెట్టునైతే నాటబోతున్నాను. నా దగ్గర ఎన్ని కలర్స్ ఉన్నా కూడా మనకు తక్కువే అండి, తక్కువే. నా దగ్గర రెడ్ కలర్ ఉంది, అలాగే ఆరెంజ్ కలర్ ఉంది, వైట్ కలర్ ఉంది. ఇది వచ్చేసి pink colour, చాలా బాగుంది కలరు, నచ్చేసింది నాకు. ఇక్కడ నేను కలబంద గుజ్జుని అయితే తీసుకుంటున్నా. అంటే మంచి కలబందాన్ని తీసుకొస్తే నాకు మనసు ఒప్పట్లేదండి. ఎందుకంటే ఇది కొంచెం పాడైపోయింది, అది తెంపాలంటే మనసుకి అంటే చాలా బాధ అనిపిస్తుంది. అందుకే మంచి దాన్ని కట్ చేయకుండా నేను ఇలా పాడైపోయిన కలబందాన్ని అయితే తీసుకొచ్చాను. అందులో నేను ఈ మొక్కనైతే పెట్టి అలాగే దాంట్లో కుండీలో అయితే పెట్టేస్తాను. చక్కగా నాటుకుంటుంది చూడండి, ఇలాగే పెట్టేస్తా. కానీ ఫ్లవర్ అయితే చాలా బాగుందండి, pink colour. చూసారా ఎప్పుడైనా మీరు? చాలా కలర్స్ ఉంటాయి మందారం పువ్వులు. మట్టి అయితే వేసేసాను, మట్టి అండ్ ఎరువు. ఈ మొక్కనైతే అందులో పెట్టేస్తున్నా చూడండి. ఒక చేతిలో మొబైల్ ఉంది, వీడియో తీస్తున్నాను, ఇంకో చేయితో పెడుతున్నాను కాబట్టి అది వంకరేం పోలేదు. మళ్ళీ సీదా అయితే చేసేస్తాను. వీడియో తీసేవాళ్ళు ఎవరు లేరండి, అందుకే నేను తీసుకుంటున్నాను కాబట్టి మొక్క మొత్తం వంకరెళ్ళిపోయింది. అయినా పర్లేదు, చూడండి వచ్చేస్తుంది చూడండి చక్కగా. చూశారు కదా, స్ట్రైట్గా అయితే వచ్చేసింది మొక్క, చాలా బాగుంటుంది. నేను నాటుకున్న తర్వాత మళ్ళీ అప్డేట్ అయితే ఇస్తాను. నా ఛానల్ చూస్తూ ఉండండి. ఎవరైనా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా?
రేపటి నుండి అంటే ఈ రోజు నుండి రెగ్యులర్‌గా నా వీడియోస్ వస్తాయి. చెప్పాను కదా కోల్డ్ అయిందని, ఫుల్లు వాయిస్ కూడా సరిగ్గా రావట్లేదండి మాట్లాడడానికి. చూడండి ఎన్ని మొగ్గలున్నాయి, చాలా మొగ్గలున్నాయి. అవి మళ్ళీ పూసినప్పుడు అయితే నేను అప్డేట్ ఇస్తాను. ఇప్పుడు ఇలా నాటిన తర్వాత కొంచెం వాటర్ అయితే ఇచ్చేద్దాం మొక్కకి. చూశారు కదా, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.